హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వరుస అల్పపీడనాలు, తుఫాన్ల తాకిడి కొనసాగుతూనే వస్తుంది. ఒకదాని వెంట ఒకటిగా అల్పపీడనాలు ఏర్పడుతూనే ఉన్నాయి. దాదాపు రెండు నెలల నుంచి ఈ యొక్క నవంబర్ డిసెంబర్ నెలలో ప్రతి సంవత్సరం కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం సహజమైనప్పటికీ ఇప్పుడు దాని తీవ్రత మరింత ఎక్కువగా ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం బంగాళాఖాతం ఆగ్నేయ దిశగా ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడిందని తీవ్ర అల్పపీడనంగా రూపుదాల్చింది. ఇది వాయుగుండంగా మారడానికి అనుకూల వాతావరణం అయితే ప్రస్తుతానికి లేదని చెన్నై ప్రాంతీయ భారత వాతావరణ కేంద్రం అయితే అంచనా వేసింది. ప్రస్తుతం ఉన్న ఈ యొక్క తీవ్ర అల్పపీడనం క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో తమిళనాడు వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. చెన్నై సహా కడలూరు, అలాగే నాగపట్నం, కరైకల్, చెంగల్పట్టు, విల్లుపురంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. మరోపక్క తిరుపతి, ఏపీకి సంబంధించి తిరుపతిలో అతి భారీ వర్షాలు అయితే పడడం జరుగుతుంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడుతున్నాయి. తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో పాఠశాలలు, విద్యా సంస్థలకు కలెక్టర్లు నేడు సెలవును కూడా ప్రకటించారు. ఆయా స్కూళ్ళు, విద్యా సంస్థల యాజమాన్యాలు ఈ యొక్క చర్యలు కనుక ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, ఈ ఆదేశాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరికలు అయితే కనుక జారీ చేశారు. ఇక రాత్రంతా భారీ వర్షాలు దంచికొట్టడం వల్ల చెన్నై, మదురై వంటి నగరాల్లో రోడ్లపై నీరు పోటెత్తింది. వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. చాలా చోట్ల రెండు అడుగుల మేర వర్షపు నీరు నిలిచిపోయింది. వాహనాల రాకపోకలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇక తమిళనాడులోని పలు ప్రాంతాల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు కూడా సెలవును ప్రకటించారు. నాగపట్నం జిల్లాలోని సెంబియన్ మహాదేవి గ్రామంలో గోడ కూలి అయితే దుర్మరణం పాలయ్యాడు. సో ఇది ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.